హలో అండి, welcome back to our channel colours of life. ఇక ఈరోజు సిబిఆర్ కాంచీపురంలో అయితే ఉన్నాను. కార్తీక మాసం ఎండింగ్ సేల్ అనమాట. అంటే కొత్తగా పట్టు చీరలతో పాటు మనకి కొత్తగా offers కూడా ఉండబోతున్నాయి. ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూసేయండి. అలాగే ఈ బడ్జెట్ రేంజ్లో పట్టు చీరల దగ్గర నుంచి కూడా పెళ్లి పట్టు చీరల వరకు, సిల్క్ మార్క్ సర్టిఫైడ్ ప్యూర్ పట్టు చీరల వరకు offers అయితే ఉన్నాయి. అస్సలు మిస్ అవ్వద్దు. ఒక్క చీర తీసుకున్నా కూడా మీకు Free shipping ఉంటుంది. ఇక స్టోర్ వచ్చేసి సరూర్ నగర్లో ఉంటుందండి. క్లియర్గా అడ్రస్ డీటెయిల్స్ అవన్నీ కూడా డిస్క్రిప్షన్లో ఇచ్చేస్తాను. కాంటాక్ట్ నంబర్స్ కూడా ఉంటాయి. కొంచెం తొందరగా షాప్కి అయితే వచ్చేసేయండి, కుదరకపోతే ఆన్లైన్లో తీసేసుకోండి. ఇంకా లేట్ చేయకుండా కలెక్షన్ ఎలా ఉందో చూద్దాం. ఫస్ట్ వన్ చూద్దాం.
చూడండి, మనకి సండే స్పెషల్గా చాలా వెరైటీస్ వచ్చినాయి. చూడండి, మనకి 1600లో ఎప్పుడే ఇస్తున్నాము. ఈ డిజైన్ ఒకటి కొత్తగా వచ్చింది మనకి చూడండి.
1600 రూపీస్లో ఉందా?
1600లో ఇచ్చేది మనకి కొంచెం లెంత్ బార్డర్ వచ్చేసి వచ్చిందనమాట. అందులోనే కలర్ కాంబినేషన్స్ బాగుంటాయి.
కలర్ కూడా బాగుంది చూడండి.
అందులోనే మనకి ఇది సిల్వర్ వర్క్ వస్తుంది. బార్డర్ వచ్చేసి మనకి గోల్డ్ బార్డర్లో.
ఆల్ ఓవర్ సిల్వర్ జరీ ఒకటి, గోల్డ్ జరీ ఒకటి, అట్లా.
ఇది ఒకటి చూడండి,
ఇది కూడా సిల్వర్ జరీతో.
సిల్వర్ జరీలో మనకి కొంచెం మీడియం బార్డర్స్ కూడా వచ్చినాయి ఇందులోనే. ఇలా మనకి కొంచెం బ్రైట్ కలర్స్ వస్తాయి. ఇందులో కూడా కలర్స్ ఉంటాయి, ఒక 5-6 కలర్స్ ఉంటాయి అన్నమాట ఈ డిజైన్లో కూడా. ఇవన్నీ కూడా మనకి ఓన్లీ 1600లో ఇస్తున్నాం.
1600 రూపీస్.
1600లో ఇస్తాం. ఇంకా మనకు తెలిసిందే, సిబిఆర్ అంటే Free shipping ఉంటుంది. ఎవ్రీ సండే కొత్త కొత్త పట్టు సారీస్ అన్నీ వస్తాయి. చాలా స్పెషల్గా వచ్చినాయి ఈ సండే కూడా, ఎందుకంటే కంటిన్యూ మ్యారేజ్ సీజన్ ఉంది ఇంకా, దానికోసం ఇంకా బ్రైడల్లో కూడా చాలా స్పెషల్ కలెక్షన్ వచ్చినాయి. స్టోర్కి వస్తే ఏంటంటే వెరైటీస్ అన్నీ చూసుకోవచ్చు. మనకి ఆన్లైన్లో చూపించే శారీసే కాకుండా మన దగ్గర ఫ్యాన్సీలోని పట్టులో కూడా మనకి స్పెషల్ ఆఫర్లో కూడా కౌంటర్స్లో ఉన్నాయి. ఇవి చూడండి, ఇది కూడా చాలా బాగా వస్తుంది. ఇవన్నీ కూడా ఓన్లీ 1600లో ఇస్తున్నాం.
ఎంత బాగుందో చూసారా? 1600లోనే మళ్ళీ Free shipping కూడా అండి.
సింగిల్ శారీ తీసుకున్నా మన సిబిఆర్లో Free shipping ఉంటుంది. ఇలా చూడండి, ఇలా చాలా వెరైటీస్ ఉన్నాయి మన దగ్గర. ఎందుకంటే మన సిబిఆర్ అంటేనే ఓన్ వీవర్స్. ఎవ్రీ సండే మన దగ్గర స్పెషల్గా ఓన్లీ పట్టు శారీస్ ఉంటాయి. బ్రైడల్లో కానీ మనకి లైట్ వెయిట్ పట్టులో కానీ చాలా వెరైటీస్ ఉన్నాయి. అన్నిటిలో కూడా మనకి స్పెషల్ ఆఫర్లో వస్తున్నాయి అన్నీ కూడా. ఇదైతే చూడండి, మనకి చాలా స్పెషల్ ఆఫర్. ఇవన్నీ కూడా మనకి ఓన్లీ 1600లో ఇస్తున్నాం అనమాట. అది కూడా Free షిప్పింగ్లో. చూడండి ఎంత మంచి కలెక్షన్ వచ్చిందో మనకి.
సో ఇవైతే మనం శాంపిల్కి మాత్రమే చూడడము.
ఎందుకంటే కొన్ని చూపిస్తున్నాం మనకి, ఏంటంటే నేను చూపించే ఈ 1600లోనే 200 పీసెస్ చూపిస్తాను మీకు.
అదే
అట్లా చాలా స్పెషల్గా వచ్చినాయి. ఇది చూడండి కలర్ కాంబినేషన్స్ అన్నీ కూడా ఓన్లీ 1600లో. చూసారా ఎంత మంచి కలెక్షన్ వచ్చిందో.
ఇవండి
ఇవన్నీ కూడా మనకి సిల్వర్లో ఓన్లీ ఫేస్టల్ షేడ్లో వచ్చినాయి చూడండి. సెల్ఫ్లో చాలా అంటే చాలా బాగా వచ్చినాయి.
మొత్తం సిల్వర్ జరీ ఇవి.
మొత్తం సిల్వర్లో వస్తుంది, టిష్యూ బేస్ వస్తుంది. కానీ క్లాత్ వచ్చేసి చాలా లైట్ వెయిట్ ఫాలింగ్లో వస్తుంది. ఎందుకంటే ఇందులో తక్కువలో చాలా వెరైటీస్ వచ్చినాయి. నా దగ్గరే ఉన్నాయి, 1000లో ఉన్నాయి. ఇది వచ్చే యాక్చువల్గా అయితే 4000 ఆ రేంజ్లో అయ్యి మనం స్పెషల్గా చేస్తాం. ఎందుకంటే మన సిబిఆర్ అంటే ఓన్ వ్యూవర్స్ కాబట్టి స్పెషల్గా చేయించినాయి. చూడండి కలర్ కాంబినేషన్స్ చూడాలి, అన్నీ కూడా చాలా అంటే చాలా వచ్చినాయి. 40 ప్లస్లో వచ్చినాయి డిజైన్స్, కలర్స్ కూడా అన్నీ కూడా మనకి ఫేషియల్లోనే వస్తాయి. అంటే
పేస్టల్ కలర్స్ కూడా బాగా ఇచ్చారు. అంటే ఎప్పుడు చూసినాయి కాకుండా కొత్తగా చాలా యాడ్ చేశారు.
డిఫరెంట్ కొత్తగా ఈ డిజైన్ చూడండి, చాలా కొత్తది. ఇప్పుడు ఈ డిజైన్ కొత్తది, డిజైన్స్ కూడా చాలా మారినాయి అన్నమాట. కొత్త డిజైన్స్ వచ్చినాయి. క్లాత్ చూసుకోవచ్చు మీరు, ఎంత లైట్ వెయిట్లో ఉంటుంది, ఎంత ఫాలింగ్లో ఉంటుంది, మీకు చాలా స్మూత్గా ఉంటాయి అన్నమాట. ఇవన్నీ కూడా మనం చాలా స్పెషల్గా ఓన్లీ 1700లోనే ఇస్తున్నాం. ఇది చూడండి, ఈచ్ చాలా బాగుంది, గోల్డ్ బార్డర్ ఇచ్చాడు.
అసలు పీచ్ కలర్ చూసారా, బాగా ట్రెండింగ్ కలర్. బార్డర్ మళ్ళీ ఇంకా బాగా ఇచ్చారు దానికి. అది
అందువల్ల మనకి ఏంటంటే సారీ చాలా హైలైట్ అయిపోయింది మీకు ఇది. ఇవన్నీ కూడా మనకి ఓన్లీ 1700లో ఇస్తున్నాం, అది కూడా ఫ్రీ షిప్పింగ్లో ఇస్తున్నాం. ఇలా చాలా అంటే చాలా వచ్చినాయి చూడండి. ఇది కూడా
ఇది కూడా బాగుంది, లైట్ పింక్.
మంచి కలర్స్,
1700లో ఉన్నాయి ఈ చీరలన్నీ.
ఓన్లీ 1700లో ఇస్తాను. 45 కలర్స్ వచ్చినాయి, అన్ని డిజైన్స్ కూడా ఉన్నాయి. ప్రతిసారి కూడా కలర్తో పాటు కూడా డిజైన్స్ కూడా చేంజ్ ఉంటాయి చూడండి మీకు. ఇవన్నీ కూడా ఓన్లీ 1700లో.
ఇది చూడండి, సీ గ్రీన్, పిస్తా గ్రీన్.
ఇది కూడా చూసారా, చాలా బాగుంది. ఎందుకంటే మెయిన్ ఏంటంటే మన సిబిఆర్ క్వాలిటీ ఇస్తాం మనం, క్వాలిటీ 100% ఇస్తాం, డిజైన్స్ కొత్తగా ఇస్తాం. ఎవ్రీ సండే కూడా రేటు మగ్గం ధరకే ఇస్తాం. మెయిన్ ఏంటంటే మనకి 100% గ్యారంటీ, మగ్గం ధరలకే మనం పట్టుచీరలోకి వెళ్తాం. ఎందుకంటే సిబిఆర్ అంటే ఓన్ వ్యూవర్స్ కాబట్టి స్పెషల్గా ఇస్తాం ఇవన్నీ కూడా. చూడండి 1700లో మనకి ఇంత మంచి క్వాలిటీ ఇస్తున్నాం మీకు. ఇలా ఇది కూడా చూడండి, ఇవన్నీ కూడా ఓన్లీ 1700లో ఇస్తున్నాం అనమాట. ఇవే కాదు, ఇందులో ఉన్న కలర్స్ అన్ని చాలా ఉన్నాయి, డిజైన్స్ కలర్స్ కూడా చాలా ఉన్నాయి అనమాట. మన వీడియోలో అయితే కొన్నే చూపిస్తాం. చూసారు, ఇవన్నీ కూడా మనకి ఓన్లీ 1700లో. హాఫ్ వైట్లో ఇప్పుడు ఎందుకంటే మనకి కార్తీక మాసం పిల్లలు చాలా ఉన్నాయి కాబట్టి చాలా స్పెషల్గా వచ్చినాయి చూడండి. హాఫ్ వైట్లో వచ్చింది, ఎల్లో పింక్ వచ్చింది, ఇలా కాంట్రాస్ట్ కలర్స్లో చాలా అంటే చాలా వచ్చినాయి మనకి. మరి క్లాత్ చూసుకోవచ్చు, బ్లౌజ్ కూడా మనకి ఇలాగా కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది. సారీ అంతా చూసారా, ఫుల్ వర్క్ వస్తుంది అనమాట. ఇలా డిఫరెంట్గా సేమ్ మనకి ఎల్లో కూడా వచ్చింది చూడండి,
బాగుంది, ఎల్లో పింక్.
సేమ్ డిజైన్లో ఎల్లో పింక్. ఇదొక కలర్ చూడండి, కలర్ చార్ట్ అయితే చాలా బాగుంది. అంతా బ్రైట్ కలర్స్ ఉంటాయి అనమాట ఇవన్నీ కూడా. ఇలా పింక్ అండ్ గ్రీన్ కాంబినేషన్.
అలాగే రెడ్ అండ్ గ్రీన్ కూడా చూడండి.
ఇలా చూడండి, కలర్ చార్ట్ అంతా బాగుంటుంది మీకు. అన్నీ కూడా మనకి బ్రైట్ కలర్స్ వచ్చినాయి అనమాట. ప్రతి సండే కూడా మనం చాలా స్పెషల్గా ఇస్తూ ఉంటాం పట్టు సారీస్లో. అలానే ఫ్యాన్సీలో కూడా కొత్త వెరైటీస్ వచ్చినప్పుడు సీజన్లో మన పెట్టుబడులకి అవి కావాలన్నా, పెళ్ళిళ్ళకి, గృహప్రవేశాలకి, అలా పెట్టుబడులకు కూడా కావాలంటే చాలా వెరైటీస్ వచ్చినాయి. ఆఫర్లో ఉన్నాయి, కాంబో ఆఫర్స్లో అన్నీ కూడా. మనం ఇదైతే మాత్రం చాలా స్పెషల్గా ఇస్తున్నాం. ఓన్లీ 2000 రూపీస్లో ఇస్తున్నాం.
2000.
2000లో ఇస్తున్నాం, అది కూడా ఫ్రీ షిప్పింగ్లో ఉంటుంది. మన సిబిఆర్ అంటేనే ఓన్ వ్యూవర్స్ కాబట్టి చాలా స్పెషల్గా ఇస్తారు ఎవరీ సండే కూడా. మీకు శారీస్ అయితే చూసుకోవచ్చు. ఒక్క డిజైన్లో మనకి ఎన్ని కలర్స్ వచ్చినాయో. ఈ సండే స్పెషల్ ఏంటంటే మనకి 2 ఐటమ్స్ 3 ఐటమ్స్ వచ్చినాయి. సింగిల్ డిజైన్లో కలర్స్ వచ్చినాయి మనకి. ఒక 20-25 కలర్స్ వచ్చినాయి ఒకటే డిజైన్లో. ఇంకో డిజైన్ కూడా చూపిస్తాను మీకు. ఈ డిజైన్లో అయితే చూసుకోండి ఎన్ని కలర్స్ ఉన్నాయో. ఇవన్నీ కూడా మనకి ఓన్లీ 2000లో ఇస్తున్నాం. కలర్ చూడండి. ఇందులో స్పెషల్గా ఏంటంటే మనకి ఎల్లో ప్లస్ తలంబ్రాల చీర ఆఫ్ వైట్ కూడా చాలా స్పెషల్గా వచ్చినాయి. 4 4 పీసెస్ వచ్చినాయి మనకి. ఇవి కూడా చూసుకోవచ్చు చూడండి. ఇవన్నీ కూడా మనకి ఓన్లీ 2000లో ఇస్తున్నాం అనమాట. మీరు కలర్ చార్ట్ చూసుకోవచ్చు, డిజైన్ చూసుకోవచ్చు, చాలా అంటే చాలా బాగుంటాయి. ఇవన్నీ చూడండి, మనకి టిష్యూలోనే ఫుల్ మీనాతో వచ్చినాయి చూడండి. కొంచెం మీడియం బార్డర్లో వచ్చినాయి ఇవన్నీ కూడా. డిజైన్స్ అయితే కొత్త డిజైన్సే మనకి టిష్యూలో ఎవ్రీ సండే ఇస్తానే ఉంటాను. అలాగే ఈ సండే మనకి ఈ టిష్యూలో కొంచెం డిఫరెంట్గా వచ్చినాయి. 1 మీటర్ పళ్ళుతో, అది కూడా పళ్ళు కూడా చూసుకోవచ్చు.
ఓకే.
ఇలా బ్లౌజ్ ఇలా వస్తుంది అనమాట, కాంట్రాస్ట్ బ్లౌజ్లో. ఇందులో డిజైన్స్ అయితే బాగా వచ్చినాయి చూడండి. మంచి మీడియం బార్డర్స్. అందరూ మా అన్ని పెద్ద బార్డర్లు చూపిస్తున్నారు, చిన్న బార్డర్లు చూపిస్తలేదు అంటున్నారు.
అన్నారు కదా, ఇప్పుడు
దానికోసం ఇలా కొంచెం మీడియం బార్డర్లో కూడా తెచ్చాం అనమాట వెరైటీస్. ఇదే చూడండి, ఇలా
అసలు ఆల్ ఓవర్ మీనాకరీ వీవింగ్ కాబట్టి ఇంకా గ్రాండ్గా కనిపిస్తుంది.
ఇలా చూడండి, డిఫరెంట్ డిఫరెంట్ ప్రతిసారి కూడా మీకు చాలా డిఫరెంట్గా వచ్చింది బార్డర్స్ అవి కూడా. ఇలా బా కలర్ కాంబినేషన్ చూసారా ఎంత బాగుందో, బ్రైడల్ కలెక్షన్ వచ్చింది అంతా. ఇవన్నీ కూడా మనకి చాలా స్పెషల్గా ఓన్లీ 2500లో ఇస్తున్నాం.
చూసారా, 2500.
2500లో ఇస్తున్నాం. మనకి ఎక్కడైనా, మనకి ఏ షోరూమ్కి వెళ్ళినా సరే మనకి ఈ సారీ చూడాలంటే 6000 to 7000. ఎందుకంటే మనకి మెయింటెనెన్స్ తక్కువ ఉంటాయి, మగ్గం ధరకే ఇస్తున్నాను. ఎందుకంటే మగ్గాల నుంచి డైరెక్ట్ మన స్టోర్కి వస్తాయి కాబట్టి అదే ధరకు మనం ఇవ్వగలుగుతున్నాం. దానికోసం ఈ రేట్ ఇచ్చేది. మీకు మార్కెట్లో ఎక్కడా కూడా దొరకంది ఇది.
ఈ డిజైన్స్ అయితే
ఓన్లీ 2000. డిజైన్స్ ఎప్పుడూ డిఫరెంట్గానే ఇస్తాం. ఎందుకంటే ఎవ్రీ సండే మన బాబురావు గారు కంపల్సరీ కొత్తది ఏదో ఒకటి ఇవ్వాలని చెప్పి ఇస్తూ ఉంటారు. ఇలా చూసారు, ఇవన్నీ కూడా మనకి 2500లో. ఇందులో కూడా మనకి కలర్స్ డిజైన్స్ చాలా వచ్చినాయి. ప్రత్యేకంగా మనకి ఇందులో అయితే మనకి 100 పీసెస్ అయితే ఉన్నాయి మనకు. ఈ సండే స్పెషల్గా 100 పీసెస్ వచ్చినాయి ఈ డిజైన్లో.
100 పీసెస్ ఉన్నాయంట.
ఇలా చూడండి కలర్ కాంబినేషన్స్
ఆ డిజైన్కి చాలా కలర్స్ వచ్చాయి.
అన్నీ డిఫరెంటే మనకి. ఎవ్రీ సండే కూడా డిఫరెంట్గా వస్తాయి. సండే ఇంకా ఇలా చూసారు, ఇవన్నీ కూడా 2500లో ఇస్తున్నాం అనమాట. ఇలా ఇంత మంచి కలెక్షన్ వచ్చింది. ఇలా చూసారా,
నెక్స్ట్ సూపర్ డిజైన్ అండి, ఒకసారి చూద్దాం.
మనకి చాలా స్పెషల్గా సింగిల్ డిజైన్లోనే కలర్స్ వచ్చినాయి మనకి చూడండి. మంచి బ్రైట్ కాంబినేషన్స్ అన్నీ కూడా పింక్ కాంబినేషన్లో సేమ్ డిజైన్లో మనకి కలర్స్ ఇస్తా. ఆఫ్ వైట్ వచ్చింది, ఎల్లో వచ్చింది, పింక్ వచ్చింది, బ్లూ వచ్చింది, అలా అన్ని కలర్స్ వచ్చినాయి మనకి ఇందులో సేమ్ డిజైన్లో చూసుకోవచ్చు మీరు.
ఈ డిజైన్ హైలైట్ అండి, ఒక ముగ్గులాగా ఇచ్చారు.
టోటల్ డిఫరెంట్ డిజైన్, కొత్త డిజైన్. బాబురావు గారు ముందే సంక్రాంతి ముగ్గులు వేసారు దీంట్లో.
ఓహో, సంక్రాంతి కదా, అర్రే మర్చిపోయాం, వచ్చేది సంక్రాంతి.
ఇంకా 2 మంత్స్ ఉండగానే సంక్రాంతి ముగ్గులు వేసారు ఈ డిజైన్ అంతా. అందుకనే మనకి ఒకటే డిజైన్లో ఇన్ని కలర్స్ ఇచ్చారనమాట, చాలా స్పెషల్గా.
నిజంగా అది సంక్రాంతి ముగ్గే, ఎందుకంటే పెద్దదిగా నేను ముగ్గులాగా అనుకున్నాను కానీ నిజంగా ఇది సంక్రాంతి ముగ్గు.
చూసారా కలర్స్ చూడండి ఎన్ని చాలా స్పెషల్గా ఇచ్చారు. కొత్త డిజైన్ వచ్చింది, స్పెషల్గా వచ్చింది, మంచి కాంబినేషన్స్ వచ్చినాయి.
ఇంకెన్ని ముగ్గులు వస్తాయో చూడాలి.
ఇవన్నీ కూడా చాలా స్పెషల్గా ఓన్లీ 2500లోనే ఇస్తున్నా.
2500.
2500లోనే ఇంత మంచి కొత్త కలెక్షన్ ఇస్తున్నా. మీరు ఇలా చూసుకోవచ్చు కలర్స్. ఇందులో మనకి డబుల్ డబుల్ కావాలితే కూడా ఇస్తాను.
ఆహా,
అంతకు మనకి ఎందుకంటే సింగిల్ డిజైన్లోనే కొన్ని ఎక్కువ చేయించాం.
ఓకే.
మనకి సేమ్ కలర్ 2 కావాలి ఇస్తా, ఎల్లో 2 కావాలి ఇస్తా, పింక్ 2 కావాలి ఇస్తా, అలా ప్రతి కలర్లో కూడా డబుల్ డబుల్ ఇస్తాను అన్నమాట. ఇందులో కొంచెం స్పెషల్గా చేయించాం ఇవన్నీ కూడా 2500లో ఇస్తున్నాం. అది కూడా మన సిబిఆర్ అంటే Free shipping.
అదే.
ఇవే కాకుండా మన దగ్గర ఎప్పుడు కూడా చాలా స్పెషల్గా ఫ్యాన్సీ కలెక్షన్ కూడా ఇప్పుడు చాలా కొత్త కలెక్షన్ వచ్చినాయి. బ్రైడల్లో ఫ్లాట్ 50% డిస్కౌంట్లు ఉన్నాయి, లైట్ వెయిట్ పట్టులో offers ఉన్నాయి, ఇంకా కాంబో offers ఉన్నాయి మన దగ్గర. ఎప్పుడు సిబిఆర్లో ఎప్పుడు కూడా స్పెషల్ కౌంటర్లో స్పెషల్ ఆఫర్స్లో చాలా ఉంటాయి. ఇవైతే చూడండి చాలా స్పెషల్గా వచ్చినాయి 2500లో. టిష్యూ పొట్టులోనే చాలా మంచి వెరైటీస్ వచ్చినాయి మనం, కుట్టు బార్డర్లో వచ్చినాయి ఇవన్నీ కూడా.
ఓకే.
మనకి సేమ్ బ్రైడల్లో మనకి 2025లో వచ్చే డిజైన్స్ ప్లస్ మీకు క్వాలిటీ కూడా చూసుకోవచ్చు, ఆ షైనింగ్ చూడొచ్చు. అవే అనుకోవాలి చీరలు చూస్తుంటే.
అండ్ కలర్ కాంబినేషన్స్ అదే
నాకు సారీ ఓపెన్ చేసిన సేపు కూడా మీకు అదే ఫీల్ వస్తుంది చూడండి. మీకు ఆ పళ్ళు కానీ, పళ్ళు చూసారా చాలా స్పెషల్ పళ్ళు, plain blouse, tissue plain blouse వచ్చింది. ఇలా ఏంటంటే డిజైన్స్ చాలా మంచిగా వచ్చినాయి. ఇదొకటి చూడండి,
లైట్ బ్లూ కలర్ అండి, బాగుంది.
చాలా అంటే చాలా బాగున్నాయి వెరైటీస్ అన్నీ కూడా చాలా స్పెషల్గా వచ్చినాయి. ఇది కాంబినేషన్ చూడండి, బాడీ డిజైన్ కానీ బార్డర్ కాంబినేషన్ చూడాలి, చాలా స్పెషల్గా వచ్చినాయి.
చాలా కొత్త కాంబినేషన్, కొత్తగా డిజైన్తో పాటు కలర్ కూడా కొత్తదే.
కొత్త కలరు, కొత్త డిజైన్స్. టిష్యూలో చాలామంది ఇస్తారు, అందరూ అన్నిట్లోనే ఇస్తారు, కానీ ఇలా కొత్త డిజైన్స్ క్వాలిటీ కూడా ఇవ్వాలి. ఎందుకంటే మన సిబిఆర్లోనే ఇంత మంచి క్వాలిటీ ఇస్తాం, ఎందుకంటే ఓన్ వ్యూవర్స్ కాబట్టి ఈ డిజైన్స్, క్వాలిటీ, రేటు చూడాలి. చూడండి, ఎవ్రీ సండే కూడా మనం ఇంత వెరైటీస్ ఇస్తున్నామంటే ఓన్ వ్యూవర్స్ కాబట్టి ఇవ్వగలుగుతాం. ఇవన్నీ కూడా మనకి 2800లో ఇస్తున్నాం.
2800 రూపీస్లో వస్తాయండి ఈ చీరలు.
2800లో ఇస్తున్నాం. మరి కలర్ కాంబినేషన్ చూడండి, డిజైన్ చూసుకోవచ్చు. చాలా వచ్చినాయి మనకి ఇందులో. దగ్గర దగ్గర మనకి 120 శారీస్ వచ్చాయి. స్పెషల్గా చేయించాం అన్నట్టు ఈ కలర్ కాంబినేషన్స్ అన్నీ కూడా. ఇలా చూసుకోవచ్చు మీరు. ఇందులో కొంచెం లెంతీ బార్డర్స్ ఉన్నాయి, మీడియం బార్డర్స్ ఉన్నాయి. ఇలా కలర్ కాంబినేషన్ కూడా చూసుకోండి. ఇవన్నీ కూడా మనకి 2800లో ఇస్తున్నాం. అది కూడా ఫ్రీ షిప్పింగ్. సిబిఆర్ అంటేనే ఫ్రీ షిప్పింగ్. అట్లనే కొత్త కొత్త వెరైటీస్ ఎవరి సండే కూడా ఇస్తాం. ఇవైతే చూసుకోవచ్చు, మీకు బ్రైడల్ చూసినట్టే ఉంటుంది మనకి సారీ అంతా కూడా.
సేమ్ అలాగే ఉంది.
చాలా మంచి కలర్స్ వచ్చినాయి, కాంబినేషన్స్ అన్నీ కూడా బాగుంటాయి. మనకి వీలుంటే మనం వీడియో కాల్ చేసుకోవచ్చు. దగ్గరలో ఉన్నా ఎక్కడున్నా సరే మనకి స్టోర్కి వచ్చేస్తే అంటే ఇటువంటి కలెక్షన్ అంతా చూసుకోవచ్చు అనమాట. చూసారు, ఇవన్నీ కూడా మనకి 2800లో ఇస్తుంది. ఇందాక టిష్యూలో కుట్టు చూపించిన కదా మీకు, ఇప్పుడు మొత్తం టోటల్ రేసంలో వస్తుంది. ఫుల్ కాంట్రాస్ట్ కాంబినేషన్ చూడండి, మంచి డార్క్ గ్రీన్కి రెడ్ కాంబినేషన్లో చూసారా.
చాలా బాగుంది. ఇది అసలు ఏమాత్రం గుర్తుపట్టే విధంగా లేదు.
చాలా మనకి అది 2015 నుంచి 2025 దాకా వస్తున్నాయి ఈ డిజైన్స్ అన్నీ కూడా, ఈ కలర్ కాంబినేషన్స్ కూడా.
అంటే వచ్చే చీరల్లో బడ్జెట్ రేంజ్
కానీ మనం చాలా స్పెషల్గా చేస్తాం ఓన్ వ్యూవర్స్ కాబట్టి ఈ డిజైన్స్ అన్నీ కూడా, ఈ కలర్ కాంబినేషన్స్ అన్నీ కూడా చాలా స్పెషల్గా ఉంటాయి. మనం ఇచ్చే ధర కూడా చాలా స్పెషల్. అందుకనే మనం ఎవ్రీ సండే కూడా ఇన్ని వెరైటీస్ ఇవ్వగలుగుతున్నాం. ఇలా చూసారు కలర్ కాంబినేషన్ చూడండి, కొంచెం లెంత్ బార్డర్ వచ్చింది, కల్నాత షేడ్లో వచ్చింది చూడండి.
పెద్ద బోర్డర్తో
ఇలా చాలా వెరైటీస్ వచ్చినాయి. ఇందులో ఏంటంటే మనకి పళ్ళు కూడా మంచి స్మాల్ డిజైన్లో వస్తుంది, రిచ్ పళ్ళు వచ్చేసి ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది. సారీ కూడా చాలా డిఫరెంట్ కాంబినేషన్స్ వచ్చినాయి చూడండి. ఇది ఒక కాంబినేషన్. ఇవన్నీ కూడా మనకి 2800లో ఇస్తున్నాం.
2800.
2800లో అంత మంచి వెరైటీస్ ఉన్నాయి చూడండి. ఇందులో అంటే కలర్స్ డిజైన్స్ అంటే చాలా వచ్చినాయి. ఇవన్నీ కూడా మనకి కుట్టులో వస్తున్నాయి అన్నమాట. బార్డర్ అంతా కుట్టు బార్డర్లో వస్తున్నాయి. ఇది చూసారా కలర్ కాంబినేషన్ ఎంత బాగుందో.
ఈ కలర్ కూడా మంచి బ్రైట్ కనకాంబరం
అన్నీ కూడా మనకి ఇందులో వచ్చి మనం చూపించే అన్నీ కూడా చాలా అంటే చాలా బాగుంటాయి. 2800లో మనకి ఇంత మంచి డిజైన్లు ఇస్తున్నాం. ప్లస్ క్వాలిటీ చూడండి, ఆ జరీ ఫినిషింగ్ చూడండి. సారీ మనం చెప్తే కానీ తెలియదు అంతలా ఉన్నాయన్నమాట. చూస్తే 20,000 25,000 ఆ రేంజ్లో ఉన్నట్టు ఉంటాయి.
అనుకోవాలి, అలాగే ఉన్నాయి.
ఎందుకంటే మనకి ఆ జరీ ఫినిషింగ్ కానీ బాడీ డిజైన్ కానీ అన్నీ కూడా మనకి ప్యూరిటీ ఉన్నట్టే ఉంటాయి. మనం ఓన్గా చేస్తాము ఈ డిజైన్స్ అన్నీ కూడా. దానికోసం మనం మగ్గం ధరలకి ఇస్తున్నాం 2800లో. ఇది చూడండి ఎంత మంచిగా వచ్చినాయో కలర్స్ డిజైన్స్ కూడా చాలా వచ్చినాయి.
బా ఇలా కలర్స్ అయితే మనకి చాలా వచ్చినాయి సార్ చూడండి. 2800లో ఇంత మంచి డిజైన్స్ వచ్చినాయి, కొత్త కలర్స్ వచ్చినాయి. ఇవన్నీ ఏంటంటే ఎక్కువ మనకి కాంట్రాస్ట్, ఫుల్ కాంట్రాస్ట్ కాంబినేషన్లో వచ్చినాయి అనమాట. ఇలా ఇవన్నీ కూడా మనకి 2800లో ఇస్తున్నాం, అది కూడా Free shipping.
Next one చూద్దాం ఇంకా.
చూడండి మనకి ఇందులో అంతా కూడా మనకి రేసంలోనే వచ్చి గోల్డ్ జరీలో వస్తున్నాయి. చాలా రిచ్ పళ్ళుతో వస్తుంది సారీ అంతా కూడా ఫుల్ కాంట్రాస్ట్లో. ఇందులో కూడా మనకి ఏంటంటే ఫుల్ కాంట్రాస్ట్లో ఇలా చూడండి
కలర్ అయితే అదిరిపోయింది అసలు.
కలరు కాంబినేషన్ అన్నీ కూడా. ఇది చూడండి, ఇది కూడా బాగుంటుంది మీకు.
ఈ కలర్ కూడా
ఇవన్నీ కూడా కొత్త కలర్స్ అన్నీ కూడా మనకి ఏంటంటే ఇప్పుడు రన్నింగ్లో ఉన్న మనకి పేస్టల్లో వస్తున్నాయి. డార్క్ కలర్ బార్డర్స్ అడుగుతున్నారు చాలామంది, లైట్ కలర్కి డార్క్ కలర్ బార్డర్స్ అలా కూడా వచ్చినాయి. ఇలా చూడండి కొంచెం లెంత్ బార్డర్లో వచ్చినాయి. ఇలా చాలా అంటే చాలా వచ్చినాయి. ఇలా ఆఫ్ వైట్లో చూసారా, off white pink, maroon, green, red ఇస్తానే ఉన్నాం. ఈ బ్లూ కాంబినేషన్లో కూడా వచ్చినాయి చూడండి. ఇలా
ఆఫ్ వైట్కి బ్లూ కొత్తగా ఉంది.
కొత్తగా ఉంటుంది మీకు సారీ అంతా కూడా. ఇవన్నీ కూడా మనం చాలా స్పెషల్గా 2300లో ఇస్తున్నాం. చూసారా గోల్డ్ జరీ, ఇది కూడా బాగుంది కలర్ కాంబినేషన్. 2300లో ఇస్తున్నాం, అది కూడా ఫ్రీ షిప్పింగ్లో ఉంటాయి. ఇందులో కలర్ కాంబినేషన్స్ కూడా చాలా అంటే చాలా వచ్చినాయి మీకు. మనకి
అసలు ఆ ప్రైస్లో అవి చాలా బెస్ట్ వెరైటీస్ అండి.
మెటీరియల్ చూసుకోవచ్చు, లైట్ వెయిట్ ఉంటున్నాయి సారీస్ అన్నీ కూడా. మన చీర ఎలా పట్టుకోగానే బరువు ఉందంటారు, ఓపెన్ చేసి చూడాలి చీర. 36 మడతలతో చీర ఇస్తాను నేను. ఇలా ఫాలింగ్ మెటీరియల్తో ఇస్తున్నాం. ఇవన్నీ కూడా 2300లో ఇస్తున్నాం, అది కూడా ఫ్రీ షిప్పింగ్లో. ఇప్పుడు కలర్ చూసుకోవచ్చు, డిజైన్ చూసుకోవచ్చు, ఎన్ని కావాలి అన్ని. ఇందులో మనకు వచ్చేసి ఒక 200 పీసెస్ అయితే ఉంటాయి మనకి. మంచి డిజైన్స్ వచ్చినాయి అన్నీ కూడా. ఇలా చూడండి, ఈ కలర్ కాంబినేషన్ చూసుకోవచ్చు. అన్నీ కూడా కొత్త కొత్త కలర్ కాంబినేషన్స్ వచ్చినాయి 2300లో. చూసారు ఆఫ్ వైట్లో కొంచెం లెంతీ బార్డర్ వచ్చింది మనకి, చాలా స్పెషల్గా. ఇవన్నీ కూడా మనకి 2300లో.
రెడ్ కలర్ బార్డర్
ఇది చూడండి, ఈ కాంబినేషన్ కూడా ఉంటుంది.
అసలు
సేమ్ డిజైన్లో మనకి 4 కలర్స్ వచ్చినాయి,
చాలా చాలా బాగున్నాయి.
అన్నీ డిఫరెంట్. ఇక చూడండి ఇక్కడ 3 కలర్స్ ఇక్కడనే పెట్టినా మీకు. ఇలా ఇవన్నీ కూడా మనకి 2300లో ఇస్తున్నాం అనమాట. చూసారు ఎంత మంచి కలెక్షన్ వచ్చిందో. అది కూడా మనకి ఇప్పుడు ఏంటంటే full running, full contrast dark colour borders కావాలి, లైట్ కలర్ సారీ కావాలి అని ఇప్పుడు బాగా రన్నింగ్లో ఉన్నాయి. ఎందుకంటే అందరూ 15,000 20,000 పెట్టి కొనలేరు కదా, దానికోసం స్పెషల్గా చేయించాం 2300లో.
సో వాళ్ళకి
అలా కొత్తగా వచ్చినాయి. మన సిబిఆర్ అంటే మొత్తం పట్టు చీరలే పట్టు చీరలే అంటున్నారు.
అవును.
అలా కాకుండా ఫ్యాన్సీలో ఇక్కత్ మోడల్ ఇచ్చినా చూడండి, మంచిగా డిజైనర్ బార్డర్తో చాలా డిఫరెంట్ డిజైన్స్ వచ్చినాయి.
యాక్చువల్గా అయితే మనకి చాలా స్పెషల్గా వచ్చినాయి చూడండి. రిచ్ పళ్ళుతో సారీ ఓపెన్ చేస్తున్నాను చూడండి. చాలా అంటే చాలా వచ్చినాయి ఇందులో. ఇలా కలర్స్ డిజైన్స్ చూడాలి. అది ఒక డిజైనర్ బార్డర్ వచ్చింది మీకు, చూసారా? ఇది ఒకటి కంచి బార్డర్ వచ్చింది మీకు. కలర్ కాంబినేషన్ చూడండి ఎంత బాగుందో.
ఓకే, ఒకటి ఇక్కత్ ప్యాటర్న్, ఒకటి మళ్ళీ డిఫరెంట్ ప్యాటర్న్, అంతా వేవింగే, అదంతా కూడా వేవింగ్లో.
డిఫరెంట్ ప్యాటర్న్, అంతా వీవింగ్లోనే, ప్రింట్ కాదు. అది కూడా చూసుకోవచ్చు మీరు. టోటల్ వీవింగ్లో వస్తుంది. కలర్స్ కూడా చాలా వచ్చినాయి మనకి. యాక్చువల్గా మనకి 2500 ఆ రేంజ్లో అమ్ముతాం ఈ శారీస్ అన్ని కూడా. మన సిబిఆర్ కస్టమర్స్ కోసం స్పెషల్గా ఫ్యాన్సీలో కూడా వెరైటీగా ఇవ్వాలని చెప్పేసి ఓన్లీ 1400కి ఇస్తున్నా.
జస్ట్ 1400 రూపీస్.
1400లో ఇస్తున్నాను చూడండి. వెరైటీస్ ఎలా ఉన్నాయి చూడండి. మీ కలర్స్ కానీ డిజైన్స్ కానీ చాలా వస్తాయి ఇందులో. మీకు జస్ట్ అలా పెడుతున్నా చూడండి. ఎందుకంటే మన దగ్గర ఇప్పుడు ఫ్యాన్సీలో కూడా కొత్త వెరైటీ చాలా అంటే చాలా వచ్చినాయి. కొన్ని వెరైటీసే చూపిస్తున్నాం మీకు. ఇలా చూసుకోవచ్చు మీరు. ఇవన్నీ కూడా మనకి ఓన్లీ 1400లో ఇస్తున్నా.
కూడా ఇది కూడా ఫ్రీ షిప్పింగే.
కలర్స్ చూసుకోండి. అది కూడా ఫ్రీ షిప్పింగ్లో ఇస్తున్నా. 1400 కదా, ఫ్రీ షిప్పింగ్ ఉంటుందా లేదా అనుకోవచ్చు. ఇది కూడా ఫ్రీ షిప్పింగ్ ఇస్తా. ఇదిగో చూడండి, ఒక్కొక్క డిజైన్లో 4 4 కలర్స్ అలా చాలా వచ్చినాయి అనమాట. చూసారు కదా, ఇవన్నీ కూడా మనకి ఓన్లీ 1400లో. లైట్ వెయిట్ ఉంటుంది క్లాత్, ఫ్యాన్సీగా ఉంటుంది. ఇక్కత్ డిజైన్స్ వచ్చినాయి, మంచి కంచి బార్డర్లో. పెద్దవాళ్ళు కానీ పిల్లలు కానీ ఎవరికన్నా బాగుంటాయి ఇవన్నీ కూడా. చూసుకోవచ్చు. ఇవన్నీ కూడా మనకి ఓన్లీ 1400లో. చూడండి, మన దగ్గర సిబిఆర్లో పట్టుచీరలే కాకుండా ఫ్యాన్సీలో కూడా కొత్త కొత్త వెరైటీస్ వస్తున్నాయని చెప్పినా కదా. ఇది చూడండి, చాలా ఫాలింగ్ మెటీరియల్లో చాలా అంటే చాలా స్పెషల్గా వచ్చింది చూడండి సారీ. ఎక్సలెంట్గా ఉన్నాయి సారీస్ అన్నీ కూడా. కలర్స్ డిజైన్స్ అయితే మనకి చాలా ఉన్నాయి. ఇలా
అంతా వీవింగ్తోనే.
మొత్తం టోటల్ వీవింగ్లో వచ్చినాయి మనకి సారీస్ అన్నీ కూడా. మీకు కలర్ కాంబినేషన్ చూసుకోవచ్చు, చాలా స్పెషల్గా వచ్చినాయి. మీకు ఇవన్నీ కూడా చాలా స్పెషల్గా ఇస్తున్నాం. యాక్చువల్గా అయితే మనకి 1500 1400 ఆ రేంజ్లో ఉన్నాయి. మన సిబిఆర్లో ఆన్లైన్లో చాలా స్పెషల్గా ఇవ్వాలని చెప్పేసి ఓన్లీ 1000 రూపీస్కే ఇస్తున్నా సారీస్ అన్ని.
1000 రూపీస్. ఇది కూడా ఫ్రీ షిప్పింగ్.
అది కూడా ఫ్రీ షిప్పింగ్, 1000కే ఇస్తున్నా.
1000 రూపీస్ ఫ్రీ షిప్పింగ్తో తీసుకోవచ్చు.
ఇలా
మంచి అంటే షైన్ ఉంది,
మీకు అది కూడా మీకు లైట్ వెయిట్ సారీ అంతా చూసుకోవచ్చు.
సాఫ్ట్గా ఉంది,
ఇదిగోండి సారీ అంతా కూడా ఇలా నలిపేసుకోవచ్చు అనమాట. అంత ఫాలింగ్లో ఉంది సారీ చూడండి, అంతలా నలిపాం కదా, ఎక్కడ కూడా ఫోల్డింగ్ కనిపించింది మీకు, అలానే వస్తుంది.
నో ప్రాబ్లం. అది క్లాత్.
బ్లౌజ్ కూడా బాగా వచ్చింది మీకు. ఎందుకంటే మనకు ఒక 100 పీసెస్ 200 పీసెస్ వచ్చింది స్పెషల్గా. ఇవన్నీ కూడా మనకి సింగిల్ సారీ తీసుకున్నా సరే ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. ఓన్లీ 1000లో ఇస్తున్నా. చాలా అంటే చాలా వచ్చినాయి మనకి. యాక్చువల్గా అయితే మనకి 1400 to 1500 మనమే మన స్టోర్లో అమ్మేది. మన ఆన్లైన్ అందులోకి సండే మనకి ఏంటంటే మంత్ ఎండింగ్, కార్తీక మాసం ఎండింగ్ సేల్లో కూడా స్పెషల్గా ఇస్తున్నాం కాబట్టి దాంతోపాటు ఇవి కూడా ఇస్తున్నా. ఇవన్నీ కూడా మనకి ఓన్లీ 1000 రూపీస్కే ఇస్తున్నా. చూడండి ఎంత మంచి వెరైటీస్ వచ్చినాయో.
నెక్స్ట్ చీరలు చూద్దాం.
ఇప్పుడు దాకా మనకి ఆన్లైన్లో ఎవ్రీ సండే చూపించే వెరైటీస్, కొత్త వెరైటీస్ అన్ని చూపించాను. సిబిఆర్ అంటేనే బ్రైడల్, బ్రైడల్ అంటేనే సిబిఆర్. దానికోసం ఇంకా స్పెషల్ ఇప్పుడు మనకి ఎంత కార్తీక మాసం పెళ్ళిళ్ళు అయ్యి ఉన్నాయి కాబట్టి చాలా స్పెషల్ కలెక్షన్ వచ్చింది. ఇది చూడండి, శారీ చూడండి మీకు ఎలా ఉంటుంది. టోటల్ సిల్క్ మార్క్ శారీస్ అనమాట ఇవన్నీ.
ప్యూర్ పట్టు,
ప్యూర్ 100% మన సిల్క్ మార్క్ శారీస్. మీకు పళ్ళు చూసుకోవచ్చు, చాలా స్పెషల్గా వస్తుంది. అంతా మీరు చెప్తానే ఉంటాను కుట్టు అని, మీకు అది కూడా చూపిస్తున్నాను చూడండి.
కుట్టు బోర్డర్
కుట్టు బార్డర్లో వస్తుంది. ప్లస్ పళ్ళు కూడా చూసారా, చాలా స్పెషల్గా ఉంటుంది మీకు. ఇలా బ్లౌజ్ కూడా మనకి స్మాల్ డిజైన్లో ఇచ్చాడు చూడండి, ఆల్ ఓవర్ డిజైన్ ఇచ్చినాడు. సారీ అయితే మనకి ఎండింగ్లో వస్తుంది, ఫుల్ వస్తుంది అనమాట. ఎందుకంటే హ్యాండ్లూమ్ కాబట్టి 100% సారీ వస్తుంది ఫుల్గా. ఇవన్నీ కూడా డిజైన్ కానీ సారీ కానీ మీరు చూసుకోవచ్చు. బార్డర్ చూసారా, టోటల్ డిఫరెంట్గా వస్తుంది మనకి. ఇలా ఏంటంటే చాలా అంటే చాలా వెరైటీస్. ఇది ఒక్క వెరైటీ చూడండి. ఇందులో కలర్స్ ఉంటాయా, ఇంకా వేరే కలర్ ఉందా అని అడుగుతారు. హ్యాండ్లూమ్ శారీస్ కాబట్టి నేను సింగిల్ సింగిల్గానే నేర్పిస్తాం ఈ శారీస్ అన్నీ కూడా. దానికోసం సేమ్ డిజైన్ ఇంకో కలర్ ఉండదు. ఇది చూడండి, ఇది ఇంకా స్పెషల్గా ఉంది మీకు శారీ. ఇవన్నీ కూడా మనకి స్పెషల్ ఆఫర్లో ఉంటాయి. ఇది ఒకటి చూడాలి. అన్ని డిజైనర్ పీసెస్ మీకు, జస్ట్ కొన్ని శాంపిల్ చూపిస్తున్నా మీకు. ఇలా ఇవన్నీ కూడా మనకి ఫ్లాట్ 50% డిస్కౌంట్లు ఇచ్చేస్తున్నా.
బాగుంది కలర్.
ఒక్కొక్కసారి ఒక్కో రేంజ్ ఉంటుంది. ఇందులో 20 ఉంది, 25 ఉంది, 30 ఉంది, 40 ఉంది. అందుకనే మీకు రేట్లు కూడా చెప్పట్లే. అన్నీ కూడా ఒక్కొక్కసారి ఒక్కో రేంజ్. ఇది చూడండి, ఇంకా స్పెషల్గా ఉంది సారీ అంతా మనకి టోటల్ సెల్ఫ్. మనకి ఈ సారీ గోటు ఇచ్చినాడు కదా, మనకి ఇలా కాంట్రాస్ట్ చేసుకోవచ్చు లేదా సెల్ఫ్ బ్లౌజ్ చేసుకోవచ్చు, రెండు విధాలుగా కూడా. ఇది ఒకటి ఉంది. మనం ఫస్ట్ చూపించాను కదా అదే డిజైన్ అనుకుంటారు, కానీ చాలా డిఫరెంట్ అనమాట.
వేరులేండి ఇది,
మొత్తం కాంబినేషన్ చాలా రేర్ కాంబినేషన్ ఇది మీకు. ఇవన్నీ కూడా మనకి ఫ్లాట్ 50% డిస్కౌంట్లో ఇస్తున్నాను. ఇవే కాదు, మన దగ్గర 2 గ్రామ్ 3 గ్రామ్ సారీస్ కూడా చాలా స్పెషల్గా ఉన్నాయి. ఇది చూడండి, కాంబినేషన్ చాలా బాగుంది.
బాగుంది ఇది.
కాంబినేషన్ బాగుంది. బార్డర్ కూడా మనకి ఏంటంటే ఈక్వల్ బార్డర్ ఇచ్చాడు చూడండి. పళ్ళు ఫుల్ కాంట్రాస్ట్, చాలా స్పెషల్గా వచ్చినాయి. ఇవన్నీ కూడా చాలా అంటే చాలా ఉన్నాయి. జస్ట్ వీడియోలో కొన్నే చూపిస్తున్నాయి. ఇది చూడాలి, బ్రైడల్ అంటే మనకి ఇలా డిఫరెంట్. మనకి బార్డర్లో చాలా వస్తాయి. కంచి బార్డర్లు ఇస్తున్నాను, అలాగే జామ్దాని బార్డర్ ఇస్తున్నాము, అలా పైతానీ బార్డర్లు ఇస్తున్నాము. ఇదేంటంటే టోటల్ ఇక్కత్ డిజైన్లో ఇచ్చినాడు, కానీ మొత్తం అంతా కూడా మనకి థ్రెడ్ వర్క్ కాకుండా ఫుల్ జరీలో, ప్యూర్ జరీలో వస్తుంది సారీ.
ఓకే.
పళ్ళులో కూడా చాలా స్పెషల్గా చూడండి, మీనా వర్క్తో ఇచ్చాడు పళ్ళు అంతా కూడా చాలా స్పెషల్గా వచ్చినాయి. ఇలా చాలా అంటే స్టోర్కి వస్తే ఏంటంటే ఇందులో మనకి ఒక 500-600 సారీస్ చూపిస్తాను. ఇది చూడండి, ఇంకా స్పెషల్గా ఉంది సారీ. బా, మీకు ఆ డిజైన్ చూడండి ఎంత ఎక్సలెంట్గా ఉందో.
చాలా అండి, ఎంత బాగుందో.
ఇవన్నీ కూడా మనకి ఫ్లాట్ 50% డిస్కౌంట్లో ఇస్తున్నాను అనమాట. ఇలా చూసారా. ఇవే కాదు, మన దగ్గర స్టోర్కి వస్తే ఏంటంటే చాలా అంటే చాలా వెరైటీస్ ఉన్నాయి. ఇటువంటి సారీస్ ఒక 500 సారీస్ పైన చూపిస్తాను ఈ కాస్ట్లో మీకు. 500 సారీస్ కూడా 500 డిజైన్స్ ఉంటాయి. చాలా స్పెషల్గా ఉంటాయి మీకు ఇవన్నీ కూడా.
సో ఇలా అన్నమాట. సో చూసారు కదా, మనకి బడ్జెట్లో పట్టు చీరల దగ్గర నుంచి ప్యూర్ పెళ్లి పట్టు చీరల వరకు ఈరోజు కలెక్షన్స్లో చాలా మంచి డిజైన్స్ అయితే వచ్చాయండి. కొంచెం ఫాస్ట్గా స్టోర్కి అయితే విజిట్ చేసేయండి. అలాగే మంచి కార్తీక మాసం ఇయర్ ఎండింగ్ సేల్ కూడా ఉంది. సో అవి కూడా మిస్ అవ్వద్దు. ఏ చీర తీసుకున్నా కూడా ఫ్రీ షిప్పింగే. ఇక వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలనుకుంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.